సూర్యదేవుడు పెళ్లి చేసుకున్న తర్వాత పెద్ద ఘోరం జరిగింది. సూర్యుడు విశ్వకర్మ కూతురైన సంధ్యని పెళ్లి చేసుకుంటాడు. కొంతకాలానికి వాళ్ళకి ముగ్గురు పిల్లలు పుట్టారు. వాళ్లే వైవస్వతమను, యముడు మరియు యముడు చెల్లెలు యమి. అయితే సూర్యుడితో అన్ని రోజులు ఉండడం వల్ల సూర్యుడు వేడిని తట్టుకోలేక సంధ్యాదేవి వెళ్లిపోవాలని నిర్ణయించుకుంటుంది. అప్పుడు సంధ్యాదేవి నీడతో ఛాయాదేవిని సృష్టించి ఎవ్వరికీ అనుమానం రాకుండా నా ప్రతిరూపంలాగా నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇంకా అప్పటి నుంచి ఛాయాదేవి సూర్యుడికి భార్యలానే ఉంటుంది. కొంతకాలానికి వీళ్ళిద్దరికి శని మరియు తపతి అనే ఇద్దరు పిల్లలు పుడతారు. అయితే తల్లి ప్రేమ వల్ల శని తపతిల్ని బాగా చూసుకుంటూ యమయమిల్ని నిర్లక్ష్యం చేయడం గమనించిన సూర్యుడు ధ్యానంలో జరిగిన ఘోరాన్ని తెలుసుకుని వెంటనే విశ్వకర్మ దగ్గరికి వెళ్లి నిలదీస్తాడు. దాంతో విశ్వకర్మ, నా కూతురు సంధ్య నీ దగ్గరికి తిరిగి రావాలి అంటే నీలో అధికంగా ఉన్న కాంతిని నేను తగ్గిస్తాను అని చెప్పి సూర్యుడు కాంతిని తగ్గించి ఆ కాంతితో సుదర్శన చక్రం లాంటి ఎన్నో ఆయుధాలను తయారు చేస్తాడు. దాంతో మళ్ళీ సంధ్యాదేవి సూర్యుడి దగ్గరికి తిరిగి వెళ్ళిపోతుంది. అందరూ చెప్పండి జై సూర్యదేవ.